వికలాంగులకు, వృద్ధులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ చేయాలి, CPI నాయకులు డిమాండ్. సంతపేటలోని CPI కార్యక్రమంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా CPI నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి వ్యాన్ల ద్వారా రేషన్ పంపిణీ చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన సంవత్సర కాలం గడవక ముందే ప్రతి ఇంటికి రేషన్ పథకం ఎత్తివేశారు. రేషన్ వ్యాన్లు మరుగున పడేశారు. తద్వారా చాలా మంది ఉపాధి కోల్పోయారు. ప్రభుత్వం మరోసారి ఆలోచన చేయాలి. రేషన్ వ్యాన్లు తీసివేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా యువత ఉపాధి కోల్పోయారు. అయితే వికలాంగులకు, వృద్ధులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ రేషన్ డీలర్లు ఇంటి వద్దకు వెళ్లి తంబ్ వేసుకొని మళ్లీ రేషన్ షాప్కు వచ్చి మీ సరుకులు తీసుకువెళ్ళమని చెబుతున్నారు. ఇదే సరైన విధానం కాదు. కనీసం వృద్ధులకు, వికలాంగుల కోసమైన రేషన్ వ్యాన్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు సానావాజ్, ఇన్సఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్ జహా. ఇది సరైన విధానం కాదు. కనీసం వృద్ధులకు, వికలాంగులకు కోసమైన రేషన్ వ్యాన్లు ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు సానావాజ్, ఇన్సఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్, షాజహాన్, సుబ్బారాయుడు, వెంకటేశ్వర్లు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. గత ప్రభుత్వం ఇంటింటికి బియ్యం పథకం ద్వారా బండ్ల ద్వారా పంపిణీ చేస్తుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా ఆ పథకాన్ని రద్దు చేసి ఆ బండుల్లో వాళ్ళందరూ కూడా డ్రైవర్లు, అదేవిధంగా బియ్యం పంచేవాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఈరోజు అన్యాయం చేసేసింది. వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈరోజు గతంలో ఉండే స్టోర్లకే ఈరోజు బియ్యం అని చెప్పేసి ఈ ప్రభుత్వ అధికారులు ఆదేశాలు చేశారు. అయితే వికలాంగులకి, వృద్ధులకి, 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్ళి 1వ తేదీ ముందు 10 రోజుల ముందే ఇవ్వమని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ స్టోర్ డీలర్లకి బండులు లేవు. ఆ బండులు లేక తక్కిడి పెట్టుకొని బియ్యం తీసుకొచ్చి దానికి అవకాశం లేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఇంటికి ఆ మిషన్ ఒకటి తీసుకొచ్చి ఏలు ముద్దలు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఏం చేస్తున్నారు, మీ కొడుకును, నీ మనవను, నీ కోడలను పంపించని స్టోర్ కాడికి బియ్యం ఇస్తా ఉంటున్నారు. ఎవరు వెళ్తారు? అదైతే వెళ్ళేదేవో మామూలుగా పోయి తెచ్చుకుంటారు కదా, అందుకోసం ఎవరు వెళ్ళడం లే. ఆ వెళ్ళకుంటే లాభం ఎవరికి? స్టోర్ డీలర్లకి. అందుకోసం మేము ఒకటే కోరుతున్నాం, కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్ట్ పార్టీగా అయ్యా గత ప్రభుత్వంలో ఏ విధంగా ఇస్తున్నారో ఆ విధంగా ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే గతంలో బండిలు తోలే వాళ్ళకు కూడా ఉపాధి ఉండేది, ఆ ఉపాధి కూడా వస్తుంది, వీళ్ళకు కూడా బియ్యం ఇంటింటికి అందుతాయి. అటు కాకుండా ఇప్పుడు మీరు చేసే మంచి పని కాదు ఇది. మొత్తం కూడా ముసలివారు నష్టపోతున్నారు, స్టోర్ డీలర్లకి అవకాశం ఇస్తున్నారు, వాళ్ళు దోపిడీని వాళ్ళకు మీరే కల్పిస్తున్నారు. ఎందుకంటే ఇంటింటికి బియ్యం తీసుకొచ్చి ఇచ్చి ఏలు ముద్దలు వేసుకుంటే పర్వాలే, కానీ అటువంటి పరిస్థితి చేసే పరిస్థితులు లేరు. మొత్తం మిషన్ తీసుకొచ్చి రావడం, ఏలు ముద్దలు వేసుకోవడం, మళ్ళీ వాళ్ళని కూడా స్టోర్కి రమ్మంటున్నారు. స్టోర్కి ఎవరు వెళ్ళరు. ఈరోజు మనవడు మాటినడు, కొడుకు మాటినడు, కోడలు మాటినదు. అందుకోసం దీనివల్ల చాలామంది వికలాంగులు, వృద్ధులు నష్టపోతున్నారు. ఈ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి గత ప్రభుత్వం ఏ విధంగా బండుల ద్వారా ఈ రేషన్ పంపిణీ చేస్తున్నారో ఆ విధంగా రేషన్ పంపిణీ చేస్తే అందరూ కూడా బాగుంటుంది, ప్రభుత్వం కూడా మంచి శభాష్ అని చెప్పేసి కూడా అందరూ కోరుకుంటారు. ఈరోజు అందరూ ప్రతి ఒక్కరూ తిట్టుకుంటున్నారు, అది గమనించాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో మంత్రులని, ఎమ్మెల్యేలని ఈ ప్రతిపాదన మీరందరూ కలిసి పంపించి మళ్ళీ అవినీతికి పాలకుండా, ఈ స్టోర్ డీలర్లు అవినీతి చేయకుండా వాళ్ళకి స్టోర్ డీలర్లు కూడా బండ్లు ఏర్పాటు చేస్తే వాళ్ళకు సుఖంగా ఉంటారు. ఈ విధంగా మొత్తం కూడా లబ్ధిదారులకి ఈ బియ్యం పంపిణీ బాగా జరగద్ది. అదేవిధంగా అన్ని రకాల సరుకులు కూడా గత ప్రభుత్వం ఇయ్యలేదని చెప్పేసి మీరు ఇవ్వకుండా ఉండబాకండి. పప్పు, ఉప్పు, నూనె, టమాటా మా కేరళలో ప్రభుత్వం ఏ విధంగా 16 రకాల బియ్యంతో కూడా ఈ సరుకులు పంపిణీ చేస్తుందో ఆ విధంగా పంపిణీ చేసి షబాష్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి రీతిగా తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను మేము కోరుతున్నాం.
పేరు సయ్యద్ సిరాజ్, CPI నెల్లూరు సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా. గత ప్రభుత్వ హయాంలో ఇంటింటికి రేషన్ పథకం ద్వారా వ్యాన్ల ద్వారా తీసుకొచ్చి ప్రతి ఇంటికి రేషన్ అందజేయడం మనం చూసాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం గడవక ముందే ఏదైతే వ్యాన్లు ఉన్నాయో అవన్నీ తీసేసాం. అందరూ రేషన్ షాప్కి వెళ్ళి మీకు కావాల్సిన సరుకులు తీసుకోవాలని చెప్పేసి నిబంధనలు పెట్టడం జరిగింది. అయితే వికలాంగులకు, వృద్ధులకు ఇంటికి వచ్చి మరి రేషన్ బియ్యం ఏం కావాలో అవన్నీ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఈ రేషన్ డీలర్లు ఏం చేస్తున్నారంటే ప్రతి ఇంటికి ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి తంబు వేయించుకొని వాళ్ళకి మళ్ళీ ఏం చెప్తున్నారు, మీరు రేషన్ షాప్కి వచ్చి ఎవరినైనా పంపించి మీకు రావాల్సిన సరుకులు తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు చెప్పినటువంటి మాటలు ఇంటికి వచ్చి వృద్ధులకి వికలాంగులకి రేషన్ ఇస్తానని చెప్పారు. అదేవిధంగా మీరు ఏదైతే చెప్పిన మాట ప్రకారం వ్యాన్ల ద్వారా ఏదైతే వృద్ధులకి వికలాంగులకి ఇంటికే మీరు రేషన్ పంపిణీ చేయాలా ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా మీరు తీసేసినటువంటి వ్యాన్లు ఇవన్నీ ఇంటింటికి రేషన్ అనే పథకం తీసేసిన ద్వారా చాలామంది పాపం నిరుద్యోగ యువత, దాని మీద బతికే యువత మొత్తం పాపం ఇవాళ ఇంటికే పరిమితమైన పరిస్థితిగా వచ్చింది. ఒకసారి ఆలోచించాలి మీరు. మళ్ళీ రేషన్ ఏదైతే ఇంటింటికి పంపిణీ గత ప్రభుత్వం చేసిందో ఆ దిశగా మీరు కూడా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కోరుతున్నా. అదేవిధంగా ఏదైతే వృద్ధులకి వికలాంగులకి ఇచ్చినటువంటి రేషన్ మనం ఇప్పుడు ఇస్తున్నది రేషన్ షాపులో చూస్తే బియ్యం, కందిపప్పు, చక్కెర ఈ మూడు వస్తువులు మాత్రమే ఇస్తున్నారు. మనం చూస్తే కేరళలో కనుక చూస్తే రేషన్ ద్వారా 16 వస్తువులు ఇస్తున్నారు. అంటే ఇంటికి సంబంధించిన నిత్యావసర వస్తువులు 16 వస్తువులు ఇస్తున్నారు. దాని ప్రకారం కేరళని రోల్ మోడల్గా తీసుకొని మన రాష్ట్రంలో కూడా ఈ మూడు వస్తువులే కాకుండా 16 వస్తువులు ఈ నిత్యావసర వస్తువులు మన రాష్ట్ర ప్రభుత్వం అందజేయాలని చెప్పేసి ప్రధానంగా మరీ మరీ కోరుతూ ఈ వికలాంగులకి వృద్ధులకి ఖచ్చితంగా ఈ వ్యాన్ల ద్వారా మీరు రేషన్ పంపిణీ చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.